అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు kodimila లో ఉండే సంతోషి గారు నోముకున్న సంక్రాంతి నోములు. తను దాదాపు 20-25 రకాల వరకు సంక్రాంతి నోములు ఉన్నాయి. ఇక అవి వచ్చేసి, ఇక ఈ నోము వచ్చేసి భూలోకం, స్వర్గలోకం, నాగలోకం నోము అని చెప్పేసి ఒక దాంట్లో బొమ్మలు, ఒక దాంట్లో దేవతా విగ్రహాలు, ఇంకొక దాంట్లో నాగపడిగలు పెట్టుకున్నారు. ఇక ఇది వచ్చేసి బోడిపళ్ళ నోము అని చెప్పేసి బోడ బోడ కాయల నోము అని చెప్పేసి బొమ్మ పెట్టుకొని బోడిపళ్ళు పెట్టుకొని నోముకున్నారు. ఇక తర్వాత నోము వచ్చేసి గ్రహణాల నోము. దీన్నే గ్రహణాల గౌరీ నోము అని కూడా అంటారు. లవకుశ నోము. ఇక ఈ నోము వచ్చేసి జ్యోతిర్లింగాల నోము. మన దేశంలో ఎక్కడున్నాయో ఆ విధంగా పెట్టి నోముకున్నారు. ఈ నోము వచ్చేసి పాల సముద్రంలో పారాడే కృష్ణుడి నోము, తలంబ్రాల డబ్బాల నోము. ఇక ఇదేమో సంతోషానికి పప్పు బెల్లం, సౌభాగ్యానికి పసుపు కుంకుమ నోము అని పెట్టుకున్నారు. ఆవు దూడల నోము, దీన్ని ఆవు లేగ నోము అని కూడా అంటారు. ఇక ఇది సత్యలక్ష్మి, సంధ్యాలక్ష్మి, సదాలక్ష్మి నోము. ఇది ఫోర్కుల నోము. ఇది సమ్మక్క సారక్క నోము. రాతి మీద రత్నాల నోము. గంగా యమున సరస్వతి నోము. కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి నోము. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంట్లో ఈ విధంగా నోములన్నీ అరేంజ్ చేసుకొని చక్కగా గౌరమ్మను పెట్టి కొంగు కప్పి నోముకున్నారు. ఇక తర్వాత జంట నోములు నోముకున్నారు. ఇవి వచ్చేసి నిమ్మ తోట, జామ తోట నోము అని ఈ విధంగా పెట్టుకొని జంటగా కూర్చొని నోముకున్నారు. ఇక ఇదేమో పారిజాతం చెట్టు కింద గుల్లబామల నోము అని ఒక ప్లేట్లో బియ్యం పోసి 13 గుల్లబామల షేప్లో ఉంటాయి. మనకు చక్కెర చిలుకలు ఏ విధంగా ఉంటాయి అవి దొరుకుతాయి. అవి పెట్టుకొని బ్లౌజ్ పీసులు పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఇది కూడా సామూహికంగా అందరూ జంటగా కూర్చొని నోముకున్నారు. ఇక ఇది వాకిట్లో వడియాల నోము అని ఒక గిన్నె తీసుకొని అందులో 13 వడియాలు పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఇది చిక్కుడు చెట్టు కింద చీర రవిక నోము అని చెప్పేసి చిక్కుడు చెట్టు కింద ఈ విధంగా చీర బ్లౌజు పెట్టుకొని నోముకున్నారు. మామిడి తోట, జమ్మి తోట నోము కూడా నోముకున్నారు. ఇక ఇది వచ్చేసి పత్రి చెట్టు కింద పాగా సెల్ల నోము అని ఈ విధంగా పాగా సెల్ల పెట్టుకొని గౌరమ్మలను పెట్టుకొని ఇద్దరు జంటగా కూర్చొని నోముకున్నారు. ఇక ఇది వచ్చేసి చెరుకు తోట, పసుపు తోట నోము అని కిలోంబో పసుపు, కిలోంబో చక్కెర తీసుకొని గౌరమ్మలను పెట్టుకొని ఈ విధంగా సెల్లాలు పెట్టి నోముకున్నారు. ఈ విధంగా జంట నోములు అన్నీ కూడా అందరూ కలిసి చక్కగా చేసుకున్నారు. ఫ్రెండ్స్ చూశారు కదా, kodimila లో ఉండే సంతోషి గారు నోముకున్న సంక్రాంతి నోములు. ఇంట్లో అన్ని రకాలు పెట్టుకొని తర్వాత జంట నోములు కూడా ఈ విధంగా నోముకున్నారు. చాలా రకాలే ఉన్నాయి. ఫ్రెండ్స్ మీరు కూడా సంక్రాంతికి ఏ విధంగా నోముకున్నారు అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.